భవతి, భవతీకి మధ్య తేడా ఏంటి? భవతి అనేది ఒక క్రియాపదం. ఒక పని అవుతుంది, జరుగుతుంది అని తెలుపటానికి భవతి ఉపయోగిస్తాము. ఉదాహరణకు, ఇదానీం హిమపాతః భవతి, ఇప్పుడు మంచు కురుస్తుంది. అదృశ్యం భవతి, మాయమవుతుంది. గృహస్య విక్రయణం భవతి చేత్ అస్మాభిః లాభస్య విభాగః కరణీయః. ఇల్లు అమ్ముడుపోతే మనమందరము లాభాలను విభజించాలి. భవతి ఎదుటిగా ఉన్న వ్యక్తి స్త్రీలింగమైతే ఉపయోగించే సర్వనామం భవతి, అంటే నువ్వు లేకపోతే మీరు. సీత భవతి కుత్ర అస్తి? సీత నువ్వెక్కడున్నావు? లేకపోతే సీత మీరెక్కడున్నారు? భవతి కిం కరోతి? నువ్వేం చేస్తున్నావు? మీరేం చేస్తున్నారు? ఇలా. భవతి కిం చింతయతి? నువ్వేం ఆలోచిస్తున్నావు? మీకు భవతి అని వినపడిందంటే ఒకరు ఎదురుగా స్త్రీలింగంతో మాట్లాడుతున్నారు అని అర్థం. ధన్యవాదః.